వాసవి కన్యకా పరమేశ్వరి.
వాసవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.
వాసవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.
త్రిపుర సుందరి శివ మనోహరి వైశ్యకుల మహతాయే. త్రిపుర సుందరి శివ మనోహరి వైశ్యకుల మహతాయే.
వాసవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.
కుసుమ శ్రేష్ఠి కుమారి కుసుమాంబ మనోరమే. కుసుమ శ్రేష్ఠి కుమారి కుసుమాంబ మనోరమే. సకల విద్య పారంగతే వైశ్యకుల సంజాతే. సకల విద్య పారంగతే వైశ్యకుల సంజాతే. వాసవి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ శ్రీరామ జయ రామ జయ జయ.
వెలిగిద్దాం అందరం కూడా. తొందరగా వెలిగించినట్టయితే కార్యక్రమం తొందరగా చాలు అవుతుంది. సరేనా? జై శ్రీరామ్, జై వాసవి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ
అందరం నిశ్శబ్దంగా ఉందాం. ఉన్నది చేతులు అందరం సపోర్ట్ కొడదాం, సరేనా? ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ. అందరం మనం కూడా వెలిగిద్దాం, స్టార్ట్ చేద్దాం అందరం కూడా. ఓకే, జై వాసవి, జై శ్రీరామ్. మీ ముందర ఉన్న దీపాన్ని మెల్లిగా తీసుకెళ్ళిన క్యాండిల్స్ ఉన్నాయి, క్యాండిల్స్ తోని ముట్టించేసుకోండి.
జయ రామ జయ జయ రామ. రామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ. శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ కపీశ తిహు లోక ఉజాగర, రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ బజరంగి, सुकुमति निवार सुमति के संगी। कांचन वरन विराज सुवेश। कानन कुंडल कुंचित केश। हाथ वज्र हो ध्वजा विराजै। कांधे मूंज जनेऊ साजै। शंकर सुवन केसरी नंदन। नंदन। विद्यावान गुणी अति चातुरा। राम काज करिबे को आतुरा। प्रभु चरित्र सुनिबे को रसिया। राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा। विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे। रामचंद्र के काज सवारे। लाए सजीवन लखन जियाए। श्री रघुवीर हर्षि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई। तुम मम प्रिय भरत ही सम भाई। सहस्र वदन तुम्हारो यश गावै। दुर्गम केज जगत के जेते। तुम रक्षक काहू को डरना। तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै। महावीर जब नाम सुनावै। नासै चरणों शिरसा नमामि। श्रीरामचंद्र चरणौ शरणं प्रपद्ये। माता रामो मत्पिता रामचंद्र। स्वामी रामो मत्सखा रामचंद्र। सर्वस्वं मे रामचंद्रो दयालुर्। नान्यं जाने।
తం వందే రఘునందనం. లోకాభిరామం రణరంగధీరం. రాజీవనేత్రం రఘువంశనాథం. కారుణ్యరూపం కరుణాకరమేంద్రియం బుద్ధిమతాం వరిష్టం. వాతాత్మజం వానరయూథముఖ్యం. శ్రీరామదూతం శరణం ప్రపద్యే. మధురం మధురాక్షరం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వర్ధనం భవబీజానాం అర్జనం సుఖ సంపదాం. తర్జనం యమదూతానాం.
ఏదైతే ఈ భీమ్గల్ వైశ్య సంఘం ఏదైతే ఉన్నదో వాసవి మాత గుడి లోపల వైశ్యులందరం కలిసి వైశ్య సంఘం, మహిళా సంఘం తరపున మేము ఏదైతే శ్రీరాముని యొక్క ప్రతిష్ట ఏదైతే జరిగిందో, అయోధ్యలో జరిగినటువంటి శ్రీరామ భగవానుని యొక్క బాల ప్రతిష్టకు సంబంధించినటువంటి ఉత్సవాన్ని ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. నిన్నటి రోజు రాముల వారి పల్లకి సేవ, ఈరోజు దీప అలంకరణతో పాటు రామరక్ష స్తోత్రము, హనుమాన్ చాలీసా, శ్రీరాముల వారి యొక్క 108 నామాలను రామాయణంతో ఉన్నటువంటి ప్రతి ఘట్టాన్ని అందులో మనకు అగుపించే విధంగా మనం చెప్పడం జరిగింది. ఈ విధంగా జరుపుకున్నటువంటి ఈ ఉత్సవం అంగరంగ వైభవంగా జరగడానికి మూలం మా వైశ్య సంఘంలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి సభ్యురాలు, సోదరిమణులు అందరూ కూడా ఎంతో చక్కగా, ఆనందంగా, ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వాళ్ళందరికీ శతకోటి వందనాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై వాసవి.